చెప్పండి అన్న, ఎక్కడి నుంచి ఏం సంగతి అసలు? రేవంతన్నను కలుద్దాం, భూములను కాపాడుకుందాం. కాళేశ్వరం బాధితుల భూ సాధన కమిటీ ఆధ్వర్యంలో జల హనుమాన్ నుండి praja bhavan పాదయాత్ర అంటూ పాదయాత్ర చేసుకుంటూ కూడా దాదాపు కాళేశ్వరం బాధితులు అంటే వీళ్ళందరూ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి దాంట్లో భూములు పోగొట్టుకున్న వాళ్ళు కావచ్చు, కొండపోచమ్మ సాగర్కి సంబంధించినటువంటి ఏదైతే అన్ని దాంట్ల గురించి వీళ్ళు దాదాపు బాధితులందరూ పాదయాత్ర రూపంలో వచ్చారంటే మరి అడిగి కనుక్కుందాం. అన్న చెప్పండి, ఏంటి అసలు మీ సమస్య ఏంటి? పాదయాత్ర రూపంలో రేవంత్ రెడ్డిని కలవడానికి గల కారణాలేంటి?
మా సమస్య ఏంటంటే కొండపోచమ్మ సాగర్ నుంచి సంగారెడ్డి మహబూబ్ సాగర్ కాలువ నింపడానికి ఓపెన్ కెనాల్ 50 గ్రామాల నుంచి భూమిని తీసుకొని నింపడానికి ఓపెన్ కెనాల్ తీయడం జరుగుతుంది. దీనివల్ల చిన్న సన్నకారు రైతుల కోట్ల విలువైన భూములు నష్టపోవడం జరుగుతుంది. నష్టపోవడమే కాకుండా ఈ కాలువల వల్ల ఒక ఎకరం నీళ్లు వారిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఇటువంటి ప్రజాధనం వృధా చేసే అభివృద్ధి పనులను నిలిపివేసి రైతులకు సన్న చిన్నకారు రైతులకు న్యాయం చేయాలని రేవంత్ అన్నను కలుద్దాం, భూములను కాపాడుకుందాం అనే నినాదంతో నర్సాపూర్ నుంచి పాదయాత్రగా నిన్న 9 గంటలకు బయలుదేరి ఈరోజు ఉదయం 3:30 ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇంతకుముందే లోపలికి వెళ్ళి సంబంధిత అధికారులకు మా దరఖాస్తు ఇవ్వడం విన్నవించడం జరిగింది. సీఎం గారు అయితే అవైలబుల్ లేరని తెలిసింది. అధికారులు మాకు తొందరగా స్పందిస్తారు, ఫోన్ చేస్తామని చెప్పారు. మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇటువంటి నిరుపయోగకరమైన ప్రాజెక్టులను పూర్తిగా రద్దు చేయాలని, దీనివల్ల ఒక ఎకరం నీళ్లు వారే దాఖలాలు కూడా లేవని, మా మెదక్ జిల్లాలో ఇంతవరకు ఆల్రెడీ నిర్మించిన సింగూర్ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొన్ని కోట్ల ప్రజాధనం వృధా అయింది, కానీ ఒక్క ఎకరం నీళ్లు కూడా వారలేదు. కాబట్టి ఇటువంటి విషయాలను గమనించి ప్రస్తుత ప్రభుత్వం ఇటువంటి పథకాలను రద్దు చేయాలని కోరుతున్నాం.
జై జవాన్.
జై కిసాన్.
మేము నర్సాపూర్ చిన్న చింతకుంట గ్రామం మాది కూడా. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రైతులు ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నాం అందరము. అందరి కంప్లీట్గా పొలం వెళ్ళిపోవడం జరుగుతుంది, పూర్తిగా నష్టపోతున్నాము మేము. కుటుంబాలు కూడా రోడ్డు పాలు అవుతున్నాయి. కాబట్టి ఈ కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ ఆల్రెడీ మా విలేజ్ పై నుంచి ఉంది ఆల్రెడీ. అది ఇప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినారు. ఇంతవరకు వాటర్ లేవు, దానివల్ల గుంట పండింది లేదు. మళ్ళీ కొత్తగా మళ్ళీ కాలువలు తీసుకొచ్చి చిన్న కాలువలు పెద్ద కాలువలు అని చెప్పేసి ఇంత కేసీఆర్ గవర్నమెంట్ తెచ్చినట్టు ఈ కాలువ ఇప్పుడు ఆ గవర్నమెంట్ పడిపోవడం వల్ల మాకు ఇప్పుడు కాంగ్రెస్ రావడం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశం మీద సీఎం గారిని కలుద్దామని వచ్చాం పాదయాత్రగా.
ఇది ఎవరు కేసీఆర్ గవర్నమెంట్ తెచ్చినటువంటి, ఇంతకుముందు ఎవరికి వినతి చేయలేదు ఆ గవర్నమెంట్?
వినతి కలెక్టరేట్కి ఇచ్చినాము, మండల ఆఫీస్లో ఎంపీడీఓకి ఇచ్చినాము. ఎవరు మనకు రెస్పాండ్ కాలేదు. అక్కడ నుంచి ఎలాంటి మనకు రెస్పాండ్ రాలేదు. కాబట్టి మళ్ళీ ప్రభుత్వం చేంజ్ అయిందనే ఉద్దేశం మీద సీఎం రేవంత్ గారిని కలుద్దామనే ఉద్దేశం మీద రావడం జరిగింది.
మీరు ఎన్ని ఎకరాలన్నా?
మా చిన్న చింత మాది మొత్తం 30 గుంటలున్నా. 30 గుంటలలో ఒక బోర్ ఉంది, ఆ బోర్ కూడా పోతుంది. మన చిన్న చింతకుంట విలేజ్ మాది 46 సర్వే నంబర్. ఈ కొండపోచమ్మ టు సంగారెడ్డి కెనాల్ కాలువ, ఇది ఓపెన్ కాలువ. ఆ కాలువ వల్ల ఒక్క రైతుకు ఉపయోగం లేదు. అందుకోసమే మేము నర్సాపూర్ జలహనుమాన్ విగ్రహం టెంపుల్ నుంచి మన pragathi bhavan దాకా పాదయాత్రగా బయలుదేరాం. సుమారుగా 50 మందిని మన జలహనుమాన్ టెంపుల్ నుంచి పాదయాత్రకు వచ్చాం. రాత్రి 3 గంటలకు అక్కడ ఫుట్పాత్ మీద పండుకున్నాం. చల్ల చలికి దోమలల్లా పండుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు మాకు ముఖ్యమంత్రి, మా కొత్త ముఖ్యమంత్రి గౌరవ శ్రీ మన రేవంత్ రెడ్డి గారు మా బాధ విన్నపించుకోవాలని నైట్ నుంచి వెయిట్ చేశాం. కాకపోతే లోపలికి వెళ్ళాం. లోపలికి పోతే అధికారులు ఉన్నారు, కాకపోతే మా సీఎం గారు లేరు. ఒక అర్ధ హాఫ్ అన్ అవర్లో వస్తారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకోసమే వెయిట్ చేస్తున్నాం. అది మ్యాటర్.
అన్న, మీదెన్ని ఎకరాలు పోయింది?
అన్న మాది ఉన్నది 2 ఎకరాలు అన్న, ఎకరంన్నర పోతుంది, అర ఎకరమే మిగులుతుంది. మేము ఉన్నాం ఇద్దరం అన్నదమ్ములము. మాకు 10 10 గుంటలు వస్తే మేము ఎట్లా పంట పండియాలి, ఎట్లా బాగుపడాలి, మాకు ఎట్లా జీవనోపాధి కల్పించుకోవాలి? మేము ఉన్నదే వడ్లు పండించుకొని పంట పండించుకొని తినడము, అప్పులు కట్టుకోవడము, ఇట్లా ఇట్లా చేస్తున్నాం సార్. ఈ కాలువను వెంటనే రద్దు చేసి మాకు వేలాది కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయని మేము ఆవేదనతో ఇక్కడ వచ్చాం సార్. రేవంత్ రెడ్డి సార్ ఒకసారి కలిస్తే మాకు ఈ సమస్య తీరుస్తాడని ఆశతోని ఇక్కడ వచ్చాం సార్. ఒక విన్నపం కూడా ఇచ్చాము, వస్తాడనే ఆశతోని ఇంకా బయట వెయిట్ చేస్తున్నాం సార్.
మా భూములు మాకు రాలేవనుకో, మేము ప్రాణ త్యాగానికైనా చేస్తాం సార్.
భూసేకరణ వెంటనే, భూసేకరణ వెంటనే, భూసేకరణ వెంటనే.
భూసేకరణ వెంటనే, భూసేకరణ వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.